భూపతి అని బిలతురునన్.
భక్తుడ భూపతి అని పిలుతురు.
ఆ బంధువులు హరిదాసులు సకల బంధువు నేనని అందరు ప్రజలు.
బంధువులు హరిదాసులు సకల బంధునేనని అందరు ప్రజలు.
ఆ బంధువు నేనని అందరు ప్రజలు.
బంధువు నేనని అందరు ప్రజలు.
ఆ చిత్తదు జనకుడు శ్రీకల్పాగురి అచ్యుతుడే మాకాధారమురా.
చిత్తజు జనకుడు శ్రీకల్పాగురి అచ్యుతుడే మనకాధారమురా.
ఆ చిత్తదు జనకుడు శ్రీకల్పాగురి అచ్యుతుడే మాకాధారమురా.
చిత్తజు జనకుడు శ్రీకల్పాగురి అచ్యుతుడే మనకాధారమురా.
అచ్యుతుడే మాకాధారమురా.
అచ్యుతుడే మాకాధారమురా.
ఆ మిథిలాపురి కధిపతుడను శ్రీపతి భక్తుడ భూపతి అని బిలతురునన్.
మిథిలాపురి అధిపతులను శ్రీపతి భక్తుడ భూపతి అని పిలతురు.
ఆ భక్తుడ భూపతి అని బిలతురునన్.
భక్తుడ భూపతి అని పిలతురు నన్ను.
సేవక,
మహారాజు గారు, మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
అలాగే తెలుపదని వినుము. మా యొక్క పట్టణము మిథిలాపురి పట్టణము.
మీ యొక్క పట్టణం మిథిలాపురి పట్టణం అనందురు.
అవును, నా యొక్క నామము జనక చక్రవర్తి అందరు.
మీ యొక్క నామం జనక చక్రవర్తి అనందురు.
అవును, మా భార్య అయిన సుశీలాదేవి సునయన అని కూడా అంటారు.
మీ భార్య సుశీలాదేవి సునయన అనందురు. ఆ
అవును, మేము బంగారు నాగలతో భూమిని దున్నుచున్నప్పుడు ఆ యొక్క నాగటి సాలులో మాకు సీతాదేవి దొరికెను.
ఆ ఆ ఆ
ఆ సీతాదేవి కాలముహూర్తమున మాకు సంతానము కలిగెను.
ఆ ఆ
మా యొక్క కుమార్తెలైన సీతాదేవి, మాలవి, ఊర్మిళ, శృతకీర్తి అను మా యొక్క కుమార్తెలు.
ఆ సీతాదేవి, మాలవి, ఊర్మిళ, సుతకీర్తి అనందురు.
అవును, ఇప్పుడు నేను మిథిలాపురం వెలుచున్న వాడను.
అలాగే పోయిరాము
సేవక
మహారాజు గారు.
సేవక, ఈ యాగమును తిలకింప మునీంద్ర కోటి ఇదివరకే వచ్చి ఉన్నది.
ఆ ఆ ఆ
శివచాపము నుంచి సకల సద్గుణ సమేత సీతను పాణిగ్రహణము నచ్చుటకై భూపతులలో వచ్చి ఉండిరా.
ఆ ఆ అందరూ వచ్చి ఉన్నారు స్వామి.
అటు చూడండి. అదిగో చూడండి అచ్చట మీరలు,
అదిగో చూడండచ్చట మీరలు,
అదిగో చూడండి అచ్చట మీరలు,
అదిగో చూడండచ్చట మీరలు,
పడి పడి వచ్చిరి పరగరాజులు,
పడి పడి వచ్చిరి పరగరాజులు,
పరి పరి వచ్చిరి పరగరాజులు,
పడి పడి వచ్చిరి పరగరాజులు.
అదిగో చూడండి అచ్చట మీరలు,
అదిగో చూడండచ్చట మీరలు.
ఆ రాఘవ రామచంద్ర, ఆ సీతా స్వయం స్వయంవరమునకు ఆ రాజులెల్ల వచ్చియుండురి. అతడికి వెళ్ళుదాం పదము. సేవక,
మహాప్రభు.
విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని మీ యొక్క రాజుగారితో తెలుపుము.
అలాగే మహాప్రభు. మహారాజు గారు విశ్వామిత్రుల వారెంబడి ఎవరో ఇద్దరు బాగా వచ్చి ఉన్నారు. మీ అనుమతి ఎట్లుందో తెలుపుము.
వాళ్ళ ఎవరిలో తోలుకొని రమ్ము.
అలాగే మహాప్రభు.
హా మునిచంద్రమా, ధన్యుడనైతిని మౌనివరా, తాపస దర్శన భాగ్యమంపుటల్ మాన్యతగాంచెన క్రతువు, మా యొక్క పాపములు హరించే సామాన్యులకిట్టి భాగ్యమిలా ఎందులకై లభించునక్క నన్నన్యునిగా తలంచక దయామతి చూడుము గాది నందనా. హే మునీశ్వర, నీ దర్శనం ధన్యుడనైతిని, కానీ ఈ యొక్క బాలకులు ఎవరు?
హా జనక మహారాజా, తాటకి సుబాహులను వారు గీటడించి, తాటకి సుబాహులను వారు గీటడించి నాదు యజ్ఞంబుగాచియున్నారు వీరు. సతియాల్యకు శాప విమోచనమొసగి కరుణ బ్రోచే సదయా కరులు వీరు. ఆ ఆహా జనక మహారాజా, నాదు యజ్ఞముగాచి తాటకి సుబాహులను దృంచిన వారైరి మహాపుణ్యులు.
మునీశ్వర, ఆ మునీశ్వర, ఏ దేశమును వీరి దొరకింపుము నాకును, ఏ దేశమును వీరి ఎరగింపు నాకును, ఏ దేశమును వీరి దొరకింపుము నాకును, ఏ దేశమును వీరి ఎరగింపు నాకును, ఈ దేశము చోట ఇటులేమి పనిగలిగే, ఈ దేశము చోట ఇటులేమి పనిగలిగే, ఈ దేశము చోట ఇటులేమి పనిగలిగే, ఈ దేశము చోట ఇటులేమి పనిగలిగే,
మీ పని కలిగే, ఇటులేమి పని కలిగే. ఏ దేశములు వీరి ఎరగించు నాకును.
మునీశ్వర, ఈ బాలకులు ఎచ్చి నుండి వచ్చిరో నాకు తెలుపుము.
కోసల దేశము కొమరొప్ప వీరిది.
కోసాల దేశము కొమరొప్ప వీరిది.
కోసల దేశము కొమరొప్ప వీరిది.
కోసాల దేశము కొమరొప్ప వీరిది.
నాతో దారము వీరు నయముతో వచ్చిరి.
నాతో సారము వీరు నయముగా వచ్చిరి.
ఆ నయముతో వచ్చిరి.
నయముగా వచ్చిరి.
కోసల దేశము కొమరొప్ప వీరిది.
కోసాల దేశము కొమరొప్ప వీరిది.
హే రాజా, వీరిది కోసాల దేశము.
ఆ మునీశ్వర,
నా యజ్ఞమును కాపాడుటకై నాతో వచ్చి ఉన్నారు.
తల్లిదండ్రులు
హే రాజా, వీరిది కోసాల దేశము.
ఆ మునీశ్వర,
నా యజ్ఞమును కాపాడుటకై నాతో వచ్చి ఉన్నారు.
తల్లిదండ్రులు తల్లిదండ్రులెవరయ్యా తప్పక తెలుపుడే.
తల్లిదండ్రులు తప్పక
తల్లిదండ్రులెవరయ్యా తప్పక తెలుపుడే. ఇలలో
హా బాలకులారా, మీ యొక్క తల్లిదండ్రుల నామమును వచింపుడు.
ఓహో రాజా, కౌసల్య
కౌసల్య తల్లియు కైకా సుమిత్రలు.
కౌసల్య తల్లియు కైకా సుమిత్రలు.
కౌసల్య తల్లియు కైకా సుమిత్రలు.
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియు.
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియులు.
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియు.
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియులు.
కౌసల్య తల్లియు కైకా
సుమిత్రాయో కౌసల్య తల్లియును కైకా సుమిత్రాయో
కైకా సుమిత్రాయు.
కైకా సుమిత్రాయో.
ఓ రాజా, మా యొక్క తల్లి కౌసల్యదేవి, మా యొక్క తండ్రి దశరథ మహారాజు, మాది అయోధ్యపురము.
ఆ బాలకులారా,
నా పేరు శ్రీరామచంద్రుడు అంటారు, ఇతడు నా సహోదరుడు లక్ష్మణుడు అంటారు.
జన్మ జన్మంబులా చేసిన పాపంబు,
జన్మ జన్మంబోలా చేసిన పాపంబు,
జన్మ జన్మంబులా చేసిన పాపంబు,
జన్మ జన్మంబోలా చేసిన పాపంబు,
చేసిన పాపంబు,
చేసిన పాపంబు
నయముగా తొలగేను నానందారు కూడా,
నయముగా దొరిగేను ఆనందాలు కూడా.
జన్మ జన్మంబులా చేసిన పాపంబు,
జన్మ జన్మంబులా చేసిన పాపంబు,
చేసిన పాపంబు,
చేసిన పాపంబు.
ఆ బాలకులారా, మీ దర్శనమున ధన్యుడనైతిని. ఈ పీఠములపై కూర్చునుడు.
అలాగే. ధరణి శ్రీకల్పపురి
ధరణి శ్రీకల్పపురి పురమందు వెలసిన.